ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనకు అందివ్వబోతున్నారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ సంవత్సరంలో బాబాగారి బిడ్డలకు డిసెంబర్ నెల అనేది సంవత్సరాంతం కాదు, వారి కష్టాలకు కూడా అంతంగా బాబాగారు చెప్తున్నారు. ఈ డిసెంబర్ నెలలో బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్తను ప్రసాదిస్తున్నానని చెబుతూ ఉన్నారు. ఈ సంవత్సరాంతంతో పాటు మీ కష్టాలకు కూడా అంతం కాబోతుందమ్మా, నీ కష్టాలన్నీ కూడా ముగిసిపోతున్నాయి అని బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలతో చెప్తున్నారండి. మరి ఆ అదృష్టాన్ని బాబాగారు ఏ విధంగా రాబోతున్నారో, ఏ విధంగా బాబాగారు తన బిడ్డల జీవితాన్ని మార్చబోతున్నారో, ఏ విధంగా ఈ సంవత్సరం చివరిలో వారి కష్టాలను కూడా బాబాగారు ముగింపు పలకబోతున్నారు, ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఈ విధంగా అంటున్నారండి. బిడ్డా, రానున్న నెలలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడేది అన్నీ కూడా నెరవేరబోతున్నాయమ్మా. ధైర్యంగా ఉండు. ఇక నీ కోరికలు తీరబోతున్నాయని చెప్పడానికే నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చాను. అయినా కూడా నాకు కుదరలేదు తల్లి. నువ్వు ఈరోజు నా మాటలు వినాల్సిందే. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది తల్లి. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోతుంది. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్తే బాధ్యత ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతుంది బిడ్డ. నిజమే తల్లి, ఈ సంవత్సరాంతంలో నీ కష్టాలకు కూడా అంతం కాబోతున్నాయి. కష్టాలకు నేను ముగింపు పలకబోతున్నాను. రాబోయే నెలలో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది బిడ్డ. నువ్వు కోరుకున్నట్టే నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. రాబోయే నెలలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది కూడా నీకు దక్కుతుందమ్మా. ఇక ఆనందంగా ఉండు. ఆ అద్భుతాన్ని నీ కళ్ళతో చూశాక నా దగ్గరకు నువ్వే ఆనంద బాష్పాలతో వచ్చి ధన్యవాదాలు చెప్పుకోవు. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతుంది అని ఆలోచిస్తున్నావు కదా తల్లి. ఎందుకు తల్లి ఆ ఆలోచన? నేను నీకు తోడు ఉండగా ఇక నీ ఆలోచనలో అనవసరం. ఇంకా కంగారు పడకు, నమ్మకంతో ఉండు. నీ భారం అంతా నాపై వేసి ప్రశాంతంగా ఉండు తల్లి. ఇక నీ జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదు అనే మాటకి చోటు రాకుండా ఉండాలి.
నీ ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తున్నాను. నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. నువ్వు దిగులు చెందకు. నిన్ను గాయపరిచే కష్టాలను నేను నీ నుండి దూరం విసిరేస్తాను. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు తల్లి. ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే నేను చేస్తాను. ఇకపై నీకు కావలసింది ఆనందకరమైన జీవితం వచ్చేలాగా నెలలో నీకు తప్పకుండా వస్తుంది తల్లి. ఒక అద్భుతమైన శుభవార్తను నేను నీకు అందిస్తానమ్మా. నీ జీవితం ఏ విధంగా మారబోతుందో, నువ్వు ఎంత గొప్ప జీవితాన్ని అనుభవిస్తున్నావో అది తర్వాతనే నీకు తెలుస్తుంది. ఎందుకు చూస్తూ ఉండు తల్లి, ఎదురు చూస్తూ ఉండు తల్లి. ఈ వార్త వినగానే నువ్వు నా కోసం తప్పక వస్తావు. నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తాను తల్లి. చూడమ్మా, నువ్వు దేని గురించి అతిగా ఆలోచించకు. అన్నీ నేను చూసుకుంటున్నాను. ఇక నువ్వు దేని గురించి భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు. ఇక రాబోయే నెలలో నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. నీ జీవితంలో కొన్ని మార్పులు నేను జరిపిస్తానమ్మా. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు. నేను నీ మంచి కోరే పనులన్నీ ప్రారంభించేస్తాను తల్లి. అవన్నీ అతి త్వరలోనే జరిగిపోతాయి. నీకు ఒక్కొక్కటిగా అర్థమవుతుంది వస్తుంది. ఇక నాకు మంచి కాలం మొదలైంది. నా బాబా నా కోరికలు నెరవేరుస్తున్నాడు. ఒకటి రెండు కాదు, నా ప్రతి కోరిక నా తండ్రి నెరవేరుస్తున్నారని నీకే అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే నా బిడ్డ కోరిందే నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పు. నీ మనసుని మాత్రం ప్రశాంతంగా ఉంచుకో. ఎటువంటి ఆలోచనలు, చికాకులు నీ మనసులోకి రానివ్వకు బిడ్డ. ఇక నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తానమ్మా. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో నేను తీసుకువస్తాను. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే నీ నోటితో నాకు చెప్తావు. నీ తండ్రి ఎప్పుడూ నీ మాటలు కాదు తల్లి, నీ మనసుని చూస్తారు. నాకు తెలుస్తుంది, నా బిడ్డ సంతోషంగా ఉందా, సంతోషంగా ఉన్నట్టు నటిస్తుందా. కానీ ఈసారి వస్తావు ప్రశాంతమైన మనసుతో, ఆనందకరమైనటువంటి ముఖ వర్చస్సుతో నా దగ్గరకు వస్తావు. ఆ రోజు అతి త్వరలోనే రాబోతుంది బిడ్డ. ధైర్యంగా ఉండమ్మా. నేను నీకైనా ప్రతి కోరికను నెరవేరుస్తున్నాను. న్యాయమైన ప్రతి పనిని నేను చేసి పెడతాను. అవును తల్లి, ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. చెప్పాను కదా, నేను మంచి కోరే పనులన్నీ ప్రారంభించేశాను. తప్పకుండా నీకైనవి నిన్ను రాబోయే నెలలో మీ జీవితం మలుపులు తిప్పే నెలగా మిగులుతుంది. ముగిసేది సంవత్సరం మాత్రమే కాదు, నీ కష్టాలు కూడా అని నాకు తెలుసు. కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండు. మళ్ళీ చెబుతున్నాను తల్లి, నీకైనటువంటి జీవితం తప్పకుండా వచ్చే నెలలో మొదలవుతుంది. అప్పటి వరకు నీ బాబా నీ జీవితంలో ఏ మార్పులు తీసుకువస్తున్నారో గమనిస్తూ ఉండు. ప్రతి మార్పుని అర్థం చేసుకొని ప్రయత్నం చేయి తల్లి. చూడు బిడ్డా, జీవితం అనేది ఎప్పుడూ కూడా ఒక్కసారిగా మారిపోదు, అంచెలంచెలుగా మారుతూ వస్తుంది. ప్రతి ఒక్క మెట్టు ఎక్కుతూ నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలి. ఆ మెట్లను నేను ఏర్పరిచేశాను తల్లి. ఇక నువ్వు ఎక్కడమో ఏం మిగిలి ఉంది, ఆ మార్గాన్ని నేను తెలుపుతాను బిడ్డ. కాస్త గమనిస్తూ ఉండు. నీ జీవితం ఎంత గొప్పగా మారబోతుందో నీ కళ్ళని నువ్వే నమ్మలేవు. అంత గొప్ప నీ జీవితం నేను మార్చబోతున్నాను. గొప్ప భవిష్యత్తును నా బిడ్డతో పాటు నా బిడ్డ కుటుంబానికి కూడా ప్రసాదించబోతున్నాను. నువ్వు చాలా సంతోషంగా ఉండబోతున్నావు తల్లి. నీ మనసులో మెదిలే ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానం ఇవ్వబోతున్నానమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రశ్నకు కూడా నీకు సమాధానం దొరుకుతుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.